అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు బొద్దు పిచక అలక. అనగనగా ఓ ఊరిలో చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం అన్నట్లుగా ఉండేది రామయ్య గారి కుటుంబం. రామయ్య భార్య సీతమ్మ వీరు పేరుకు తగ్గట్టుగానే ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కాలక్రమంలో వీరికి ఇద్దరు పిల్లలు కలిగారు. వీరికి ఇద్దరు ఆడపిల్లలైనా ఏనాడు మగపిల్లలు లేరని చింతించేవారు కాదు. ఏదైనా ఆ భగవంతుని నిర్ణయం అని భావించేవారు. వీరిలాగే వీరి పిల్లలు కూడా ఎంతో సంస్కారంతో, పెద్దల పట్ల గౌరవంతో మెలిగేవాళ్ళు. పెద్దమ్మాయి శాంత ముద్దుగా బొద్దుగా ఉంటుంది. చిన్నమ్మాయి కోకిల చలాకీగా చురుగ్గా ఉంటుంది. ఇద్దరు బాగా చదువుకుంటారు. అందరితో కలిసిమెలిసి ఆడుకుంటారు. వీరికి ఎవరితోనైనా స్నేహం చేయడం చాలా ఇష్టం. అంతే సులభంగా కూడా స్నేహం చేసేస్తారు. ఇది ఇలా ఉండగా ఎక్కడి నుండి వచ్చిందో ఓ చిట్టి గువ్వల గుంపు. ఆ చిట్టి గువ్వల స్నేహంతో సాయంత్రాలలో ఆడుకుంటుంటే పిచ్చుకలు కూడా దగ్గర చేరాయి. పిచ్చుకలలో ఒకటి ముద్దుగా బొద్దుగా ఉంది. అది అన్ని పిచ్చుకల కంటే చాలా చురుగ్గా ఉంది. అంతేకాదు రోషం కలది కూడా. అది గమనించిన శాంత గువ్వలతో పాటు పిచ్చుకలకు కూడా కొర్రలు వేసింది తినడానికి. పిచ్చుకలకు కొర్రలంటే అంతగా నచ్చదు. ఆ పిచ్చుకలు వాటి కాళ్లతో కొర్రలను తోసేసినాయి. ఏమే, మీకు ఎంత పొగరు, అవే తినాలి అని అంటుంటే అన్ని పిచ్చుకలు గొమ్మగా అలా కూర్చున్నాయి. బొద్దు పిచ్చుక మాత్రం సర్రున ఎగిరి కొమ్మపై కూర్చుంది. అది చూసి అందరికీ ఆశ్చర్యంతో పాటు నవ్వు కూడా వచ్చింది. ఎందుకమ్మా నవ్వుతున్నారు అని సీతమ్మ పిల్లలను అడిగింది. పిల్లలు జరిగింది చెప్పారు. అలా చేయకూడదు తల్లి, అవి చాలా చిన్న ప్రాణులు కదా. అయినా చిన్న పెద్ద అని కాదు, కానీ ఎవరిని అలా బాధ పెట్టకూడదు. ఆకలితో ఉన్నప్పుడు ఆహారం పెట్టాల. పిచ్చుకలకు బియ్యం నూకలు వేయండి తల్లి అని తను వెళ్ళిపోయింది. ఇదిగో ఇలాగారా ఆహారం వేస్తున్నారావే అంటే అది రాలేదు.
నీ ఇష్టం, మళ్ళీ చెప్తున్నా, వచ్చి తిను, లేదా నీతో దోస్తి కట్టి అని అంటే వెంటనే వచ్చి తినేసి టక్కున వచ్చి శాంత చేయిపై వాలి నేనే గెలిచాను అన్నట్టు చూసింది. రోజులు గడుస్తున్న కొద్దీ పిచ్చుకలు పెద్దవవుతున్నాయి. అందులోని బొద్దు పిచ్చుక ఇంకా బొద్దుగా తయారైంది. మళ్ళీ దానికి పిల్లలకు పేచీ వచ్చింది. అవును, నువ్వు ఇంత బొద్దుగా ఉన్నావు కదా, కొంచెం తక్కువగా తిను అన్నారు పిల్లలిద్దరూ. ఇక అంతే, ఇంకేముంది, అది మళ్ళీ అలిగి గ్రిల్ గేటుపై కెక్కి కూర్చునింది. ఏంటి నువ్వు తినలేదా అనగానే సీతమ్మ పిల్లల వైపు చూసింది ఆ బొద్దు పిచ్చుక. ఏంటి నిన్ను ఏమైనా అన్నారా అని సీతమ్మ అడిగింది బొద్దు పిచ్చుకను. అవునన్నట్టు చూసింది ఆ బొద్దు పిచ్చుక. ఏంటే శాంత, కోకిల ఏమన్నారు? పాపం అది చూడండి ఎంత బాధగా ఉందో. ఏమీ అనలేదమ్మా, లావుగా ఉన్నావుగా తక్కువగా తిను అన్నామంతే. అది కాదమ్మలు, అది కడుపుతో ఉన్నట్టుంది చూడండి, దాని కడుపులో చిన్ని బుజ్జి పాపలు ఉన్నట్లున్నాయి, అందుకే గూడు కట్టాయి కూడా. అవునా అమ్మా, మాకు తెలియదుగా. వెంటనే పిల్లలిద్దరూ బొద్దు పిచ్చుక దగ్గరికి వెళ్ళి ఇలా అన్నారు. సారీ సారీ, వచ్చి తినవే, అలగకు, తింటూ గాని రావే తల్లి, నీ బొజ్జలో చిన్ని పాపలు ఉన్నాయటగా, అవి ఆకలికి బాధగా ఉంటాయో ఏమో, వచ్చి నూకలు తినవే, రావే, సారీ సారీ, ఇంకెప్పుడు అలా అనముగా, వచ్చి తిను అని పరిపరి విధాలుగా బ్రతిమాలితే తప్ప ఆ బొద్దు పిచ్చుక అలగమానలేదు. కొంతకాలానికి పిల్లలు పుట్టాయి. అవి కూడా వీరికి బాగా మచ్చికైపోయినాయి. ఇలా ఆనందంగా పిల్లలు ఆ చిన్ని చిన్ని ప్రాణులతో హాయిగా గడిపేవారు. కల్మషం లేని మనసులు ఎంతో ఆనందంగా ఆనందాన్ని అందిస్తాయి. అంతేగా. నమస్తే, శుభం, లాభం.